రైస్ కావాల్సినవి మనకి కూర లేనప్పుడు ఒక ఉల్లిపాయ, టమాటీలు, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, గ్లాసున్నర బియ్యం. మనకి ఏ కొలత కావాలో ఆ కొలత బట్టి తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో చూపించాను కదా, ఈ గ్లాసున్నర బియ్యం వేసుకోవాలి. తర్వాత పెసరపప్పు పావు వంతు పెసరపప్పు తీసుకోవాలి. తీసుకొని నీళ్ళలో మనకి ఇలాగా కరెక్ట్గా ఉండాలి. పావున్నర బియ్యంకి పావు వంతు పెసరపప్పు కడిగేసుకొని పక్కన మనం అన్నీ ఆయిల్లో వేసుకొని ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి చూపించిన విధంగా ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఆయిల్ వేసి వేసుకుని బాగా వేగాలి. తర్వాత పావు వంతు కారం, సాల్ట్ వేసుకోవాలి. మనకి రుచి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువైతే మనం అడ్జస్ట్ చేసుకో, తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే చూసుకొని వేసుకోవాలి సాల్ట్ని. బాగా కలుపుకున్న తర్వాత మనం గ్లాసున్నర తీసుకున్నాం కదా, గ్లాస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. మనం గ్లాసున్నర తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండో గ్లాసు, మూడో గ్లాసు. పెసరపప్పు పావు వంతు తీసుకున్నాం కాబట్టి అర గ్లాస్ ఎగస్ట్రా వేసుకోవాలి దాంట్లో. బాగా ఎసరు మసిలిన తర్వాత అప్పుడు మనం ఈ రైస్ కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మసులుతున్నప్పుడు ఉప్పు సరి చూసుకొని మనం ఈ రైస్ని వేసేయడమే. కడిగి పెట్టిన బియ్యాన్ని వేసేద్దాం. ఒకసారి కలపాలి అడుగంటకుండా. సూపర్గా మనకు రావుతుంది. 3 విజిల్స్ వచ్చాక.